దగ్గుబాటి రానా గత కొంతకాలంగా దగ్గుబాటి ఫ్యామిలీకి చాలా రూమర్లు షికారు చేస్తున్నాయి. అంతకు మునుపు శ్రీరెడ్డి అభిరామ్ ఇష్యూలో చాలా పెద్ద రభసైంది. శ్రీరెడ్డి అభిరామ్ వీళ్ళిద్దరూ కలిసి చాలా సన్నిహితంగా ఉన్న ఫోటోలు, అలాగే శ్రీరెడ్డి అభిరామ్ మీద, అలాగే రాణా మీద, దగ్గుబాటి ఫ్యామిలీ మొత్తం మీద చేయకూడనన్ని ఆరోపణలన్నీ చేసేసింది. దీంతో ఒక్కసారిగా వెంకటేష్ ఫ్యామిలీ మొత్తం బయటపడ్డారు. ఇదిలా ఉంచితే రాణా ఆరోగ్య పరిస్థితి మీద పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఒకరి ఒకరేమో కంటికి బాలేదని వేరొక కన్ను పెట్టారని, కన్ను సరిగ్గా కనిపించడం లేదని కొందరైతే, మరికొందరు కిడ్నీ ప్రాబ్లం వచ్చిందని, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరగాలని, అందుకే అమెరికా నుంచి సింగపూర్ వెళ్ళారని, దానివల్ల సినిమాలు చేయలేని రాణా ఇంక తర్వాత ఏం చేస్తాడో అని ఇలా రకరకాల వదంతులు చుట్టుముడుతున్నాయి. అయితే దీనిలో కొద్ది వరకు నిజం ఉందన్న సంగతి తెలియాల్సి ఉంది. ఎందుకంటే రాణా తనంతట తానే స్వయంగా నాకు ఒక కన్ను పోయిందని, అసలు రెండు కళ్ళు పోయాయని, ఒక కన్ను దాత ఇస్తే మరొక కన్ను నాదే బాగు చేస్తే ఆ బాగు అయిన కన్ను బాగైన కన్ను కాస్త ఇప్పుడు కొద్దిగా ప్రాబ్లం అవుతోందని ఇలాగా రకరకాలుగా అప్పుడు ఒక ఒకానొక రియాలిటీ షోలో తను చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం రాణా కొన్ని విషయాలని తాను తానే స్వయంగా బయటపెట్టాడు. తన హెల్త్ మీద చాలా రకాల రూమర్స్ వస్తున్నాయని తన ట్విట్టర్ అకౌంట్లో కొన్ని పోస్ట్ చేశారు. ఏమని అంటే, నేను నా హెల్త్ గురించి చాలా కొత్తవి వింతవి వింటున్నాను. అసలు నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ నాకు బీపీ బేస్డ్ మీద కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ బీపీ కనుక సెట్ అయితే నేనంతా బాగానే ఉంటాను, త్వరలోనే బాగుపడతాను కూడా. అయితే మీ లవ్కి thank మీ లవ్కి నాకు నా చాలా thanks చెప్తున్నాను, కానీ నా హెల్త్ గురించి మీరేం కంగారు పడద్దు అని స్ట్రాంగ్ డోస్ ఇచ్చాడు రాణా. అయితే ఇదంతా విన్ని నేటిజన్లు చాలామంది లైక్లు, కొంతమంది స్పీడీ రికవరీలు, మరికొంతమంది ఎందుకన్నా నిజం దాస్తున్నావు, నిజం చెప్పొచ్చు కదా అని కొంతమంది, ఇలా రకరకాల విధాలుగా రాణాని ట్రాల్ చేస్తున్నారు. ఇది పక్కకు పెడితే రాణాకి నిజంగానే బీపీ సంబంధిత ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే కన్ను సమస్యేనా, లేదా మరింకేమైనా ఉందా అనే విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. కానీ సెలబ్రిటీలు ఎప్పటికైనా సరే వాళ్ళు జరిగిన విషయాన్ని దాచడానికే ప్రయత్నిస్తారు, కానీ ఉన్నది ఉన్నట్టయితే స్క్రీన్ మీద పెట్టరు కదా. మరి ఈ విషయం మీద మీరేమంటున్నారు? తె దయచేసి మాకు తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.